వీడిలాంటి ఫుడ్ మాస్టర్ని నేను ఎక్కడ చూడలే. వీడు చేసే స్టైల్ చాలా బాగుంది. మనోడిని ఒక ఎగ్ నూడిల్స్ ఇవ్వమని చెప్పని అన్నాం. ఈ ఎగ్ నూడిల్స్ హాస్టల్లో చిన్నోడి దగ్గర తీసుకెళ్దాం, పోత పోత ఏం తీసుకెళ్తే పోతే బాగోదు కదా, అది తీసుకుని వెళ్దాం అని చెప్పని అనుకున్నాం. వీడికి అన్నాను వీడియో తీస్తారా అని చెప్పని అన్నాను. అన్న ఓకే అని అన్నాడు. అన్న ఓకే తీసే అన్నా అని చెప్పని అన్నాడు. కానీ మనోడు స్టైల్ మాత్రం చాలా ఎక్సలెంట్గా చేశాడు. టేస్ట్ కూడా చాలా అదిరిపోయింది. నార్మల్గా చాలా చోట్ల తిన్నాం కానీ ఇంత టేస్ట్ అయితే రాలేదు. మరి మనం వీడియో తీస్తున్నా అన్న ఆశ కావచ్చు, లేకపోతే మొత్తానికైతే వాడి చేతి స్టైల్ ఎలా కావచ్చు, కానీ చాలా బాగా చేశాడు. చాలా బాగుంది. మంట కూడా మంచి స్పీడ్లో పెట్టేసాడు. నూడిల్స్ వేసాము, ఎగ్ నూడిల్స్ తీసుకున్నాం. ఎగ్ నూడిల్స్ తీసుకొని ఒకటి ఏమని చెప్పాం. క్వాంటిటీ కూడా చాలా బాగా ఇచ్చాడు. వాడు మంచి వంట మాస్టరే, చాలా బాగా చేస్తూ ఉండు. నూడిల్స్ అలా ఇలా నూనె మాత్రం మసిలిపోతూ ఉంది. ఆమ్లెట్, అసలు ఆమ్లెట్ స్మెల్ చూస్తేనే మనకు తినబుద్ధి ఇది. ఇంకా ఆమ్లెట్ నూడిల్స్లో కానీ మామూలుగా దీంట్లో చేసిన ఎగ్ ఆమ్లెట్ అయితే ఇంకా చాలా బాగుంటుంది. వేసాడు మనోడు, చాలా బాగుంది. మాకైతే చాలా బాగా అనిపించింది దీన్ని తింటా ఉంటే. ఇది బలిపల్లి దగ్గర ఉంది సెంటర్, బలిపల్లి దగ్గర సెంటర్ స్వీట్ షాపు ఎదురుగా ఉంది. కానీ వీడు వంట మాస్టర్ మంచి చాలా బాగా చేస్తుంది, చాలా బాగా చేశాడు. ఇంకా క్వాంటిటీ కూడా బాగానే వేసాడు, మంచిగా సూపర్ స్టైల్లో చేశాడు. దీంట్లో అండి సాస్ బ్లాక్ ఉంటుంది కదా సోయా, ఆ సోయా సాస్ చాలా టేస్ట్ వస్తుంది మనకి. ఇంకా రెడ్ సాస్ అంత టేస్ట్ ఉంటుంది రెడ్. అది ఎప్పుడు కూడా వేసేటప్పుడు మీరు బ్లాక్ సాస్ ఏమని అడగండి, బ్లాక్గా ఉంటుంది కదా ఆ సాసు, వైట్ది నిమ్మరసం లాంటిది, అది కొంచెం అల్లం పేస్ట్ వేస్తే నెంబర్ 1 టేస్ట్ వస్తుంది. ఇంక వీడు కొంతమంది కొత్త వాళ్ళు ఏం చేస్తారంటే ఆ ఎర్రగున్నది అది ఇది ఎర్రగున్నది ఎక్కువ వేసేస్తే ఎర్ర సాసు, అది మరి టమోటా సాస్ కావచ్చు, కానీ దానివల్ల పెద్ద టేస్ట్ ఫ్లేవర్ అనిపించలేదు. ఇప్పుడు నేను చాలాసార్లు కొంతమంది వేస్తే చూశాను, ఇంకా తర్వాత నుంచి ఆ ఫ్లేవర్ ఆపేయమని చెప్పాను. ఎందుకంటే ఆ ఫ్లేవరు అంత టేస్ట్గా అనిపించదు. బ్లాక్ది సోయా మాత్రం చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది అది బ్లాక్. ఇప్పుడు వేసింది అది బ్లాక్ మనోడు, అంటే ఇది వైట్. ఇంకా చాలు. ఇంకా రెడ్ వేస్తారు చాలామంది, కానీ ఆ రెడ్ అంత టేస్ట్ ఉండదు. ఆ రెడ్ వేస్తే దాని టేస్ట్ అంతా పోద్ది, నూడిల్స్ టేస్ట్ అంతా కూడా పోతూ ఉంటుంది. కాబట్టి ఎప్పుడైనా రెడ్ని దాంట్లో వేపించొద్దు, మనం వేపిస్తే వద్దులేరా బాబు అని చెప్పండి. ఇదైతే చాలా బాగా చేశాడు వీడు. మనోడు 50 రూపాయలు తీసుకున్నారు. 50 రూపాయలు అంటే రీజనబుల్లే, మంచిగానే. 50 రూపాయలకి పార్సిల్లో వేసాడు. పార్సిల్ ఏం కూడా మిగిలింది. వాడు చిన్నోడి దగ్గరికి వెళ్ళాలంటే వాడు నూడిల్స్ అన్నా ఏదైనా మంచూరియా అన్నా ఏదైనా ఒకటి పట్టకరా డాడీ అని చెప్పాను అన్నాడు. మరి ఊరకనే వెళ్తే బాగోదు కదా హాస్టల్కి.
సరే ఏదో ఒకటి వేద్దాంలే అని చెప్పని నేను బయలుదేరి వచ్చేటప్పుడు మంచి వర్షం, వర్షంలో అయినప్పుడు కూడా ఇప్పుడు చాలా టేస్టీగా చేశాడు.
కొంచెం ప్లేట్లు అయ్యి,
కొంచెం టేస్ట్ చేద్దాం అనుకున్నాం కవర్లో వేసినాక. ఇప్పుడు చేసే స్టైల్ చూసి అసలు ఎలా ఉందా అని చెప్పేసి మనం వీడియో తీసాం కదా ఇంత బాగా, మరి వీడియో తీసినప్పుడు దీంట్లో టేస్ట్ ఉందా లేదా, టేస్ట్ ఒకసారి చూద్దాం మరి అని చెప్పని అనిపించింది. కానీ చూసాం, చూస్తే చాలా బాగుంది, చాలా ఎక్సలెంట్ అనిపించింది.
ప్లేట్లు అయ్యి, ప్లేట్లు అయ్యి, ప్లేట్లు అయ్యి.
నేను అన్నాను, అరే బాబు అది ప్లేట్ లేరా అన్నాను. వాడు కవర్ వేయటం కూడా మర్చిపోయింది, ఏదో చేస్తున్న వీడియోని వాడికి హడావుడి అనిపించింది, కవర్లో వేయకుండా అలాగే ప్లేట్ పెట్టాడు.
పేపర్ మర్చిపోయాడు, పేపర్ లేదా?
మళ్ళీ నేను తర్వాత కవర్ వేయరా నాకు దాంట్లో కవర్ కింద పెట్టి కవర్ పెడితే బాగుంటుందని చెప్పినప్పుడు మళ్ళీ కవర్ తీసుకొచ్చేసాడు.
అయ్యి ఓకే.
దాంట్లో ఆనియన్స్ కోసి కొన్ని ఏమని చెప్పాం, ఆనియన్స్ చూసాం, అది ఆనియన్స్ వేస్తే చాలా బాగుంది, అదిరిపోయే టేస్ట్.
పేపర్ మర్చిపోయాడు.
ఆనియన్స్ కూడా కట్ చేసి ఆనియన్స్తో చేస్తే అదొక రేంజ్లో ఉంటుంది. ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ వేసినాక చాలా ఫాస్ట్గా మనోడు వీడియోని చాలా దుమ్ము లేపేశాడు, అసలు దుమ్ము లేచిపోయిందాడ. అయినా చాలా ఎక్సలెంట్గా ఉంది, టేస్ట్ మాత్రం ఎక్సలెంట్గా ఉంది. నిమ్మకాయ, ఉల్లిపాయ.